Power star Pawan Kalyan arrest, కుప్పకూలిన చంద్రబాబు నాయుడు గారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై తీవ్రంగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా బెంబేలెత్తిపోయారట. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయ్యి మధ్యంతర బెయిల్ మీద బయటికి వచ్చిన సంగతి తెలిసిందే కదా. అయితే మరి ఆయన బయటికి రావడానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేశారో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. నారా కుటుంబానికి ఒక పక్క ధైర్యం చెప్తూనే అండగా ఉంటూనే మరొక పక్క ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయలేదు అంటూ తెలియజెప్తూనే తన యొక్క వారాహి యాత్రను పూర్తి చేసుకుంటూ అలాగే టీడీపీ పార్టీతో పొత్తులు కలుపుతూ ఆయన మాత్రం ఒక అద్భుతమైన ఏకీభవత్వాన్ని కోల్పుచ్చుకున్నాడు. అయితే మరి అలాంటి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం ఇప్పుడు ఎంతగానో ఇరకాటాన పడబోతున్నారన్నట్లుగా టాక్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయట. ఎందుకనంటే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఎంతగానో అనుచరుడుగా ఉన్న నాదెండ్ల మనోహర్ అరెస్టు మాత్రం అందరినీ కూడా ఎంతగా కదిపివేసిందో అందరికీ తెలిసిందే కదా. అందుకోసమని ఇప్పుడు నాదెండ్ల మనోహర్ యొక్క ఈ అరెస్టు కేసు గురించి మాట్లాడిన తర్వాత ప్రతిపక్షాలు మళ్ళీ ఎక్కడ జనసేనపై ఇలా అరెస్టు చేయించుతారేమో అంటూ ముందుగానే గ్రహించిన చంద్రబాబు ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. అయినప్పటికీ మొండి ధైర్యంతో ముందడుగు వేస్తూ జనసేనాని అరెస్ట్ చేసే ధైర్యం ఎవరికి ఉంది, తన మీద కనీసం పోలీసుల నీడ కూడా పడకుండా నేను చూసుకుంటాను అంటే ఆయన ఎంత నిజాయితీ గల రాజకీయ నాయకుడో అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తిపై ఎలాంటి ఫేక్ ఎలిగేషన్స్ పెట్టినా ఊరుకునేదే లేదు అంటూ ఇంతకు ముందు దాకా సహనంతో ఉన్నట్లుగా ఇప్పుడు మాత్రం సహనాన్ని కోల్పోవడం ఖచ్చితమంటూ చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారట. మొత్తానికైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అండగా చంద్రబాబు నాయుడు గారు ఉండడానికి సిద్ధపడ్డట్లుగా తెలుస్తోంది.